Medak జిల్లా కేంద్రంలో ఏడు ఎనిమిది తొమ్మిది తె తెలంగాణ రాష్ట్ర CITU రాష్ట్ర ఐదవ మహాసభల ముగింపు సందర్భంగా హెచ్ కన్వెన్షన్ మంగళవారం మధ్యాహ్నం విలేకరుల సమావేశం ఏర్పరిచారు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్వి రమ, రాష్ట్ర కోశాధికారి వి రాములు మాట్లాడారు. కార్మిక కర్షక మాతృ పేరుతో జనవరి పంతొమ్మిదిన కార్మికులతో కలిసి ఐక్యంగా దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఉద్యమాలు చేస్తామని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు లేబర్ కోడ్లు రద్దు చేయమని అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాలని తెలిపారు. దేశ స్వాతంత్రం రాకముందు కార్మికులు సాధించుకున్న ఇరవై తొమ్మిది హక్కులను భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులను హరించిందన్నారు. ఇరవై తొమ్మిది హక్కులు ఉన్నప్పుడే కార్మికులకు న్యాయం జరగలేదని, నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు యాజమాన్యాన్ని అడిగే హక్కు కోల్పోతారని వారు అన్నారు. మోడీ ప్రభుత్వం కార్పొరేట్ యాజమాన్యాలకు కొమ్ము కాస్తుందని, కార్మిక వ్యతిరేక నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నవంబర్ ఇరవై ఒకటో తారీఖున కూడా ఇచ్చింది. ఈ అమలు చేస్తామని చెప్పేసి కొన్ని రాష్ట్రాలలో కూడా ఆల్రెడీ అమల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇది అంటే ఈ కనీస వేతనాలకు సంబంధించినటువంటి అంటే ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు అంత ఉన్నప్పుడే చాలా రకాల దోపిడీకి గురైనటువంటి పరిస్థితి ఉంది. అంటే కనీస వేతనాలు అమలు చేయకపోవడం, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయకపోవడము, మెటర్నిటీ లీవ్లు ఇవ్వకపోవడము, ఇట్లా చూసినప్పుడు చాలా రకాల అవకతవకలు జరిగేటటువంటి పరిస్థితి ఉంది. అంటే గుడ్డిలో మెల్లలాగా ఉండేటటువంటి ఈజీఓలను కూడా అసలు లేకుండా ఈరోజు మొత్తమే రద్దు చేసి ఎవరైతే పెట్టుబడిదారులు కార్పొరేట్లకి అనుకూలంగా ఈరోజు జీవోలు తీసుకొచ్చి వాటిని లేబర్ కోడ్ల రూపంలో తీసుకొచ్చి అమలు చేయడానికి కూడా నోటిఫికేషన్ తీసుకొచ్చింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి, వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి అని చెప్పేసి CITU రాష్ట్ర మహాసభల సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే మొత్తం కూడా కార్మికులకి నష్టం, పెట్టుబడిదారులకి లాభం. ఒకప్పుడు వంద మంది కార్మికులు ఉంటే లేఅవుట్ ప్రకటించాలన్నా మూసివేయాలన్నా కూడా ప్రభుత్వము పర్మిషన్ తీసుకోవాలని చెప్పి చెప్పేది. ఇప్పుడు ఆ వంద కాస్త మూడు వందల మంది పనిచేసేటటువంటి దగ్గర కూడా ప్రభుత్వ పర్మిషన్ లేకుండా మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా మూసివేసుకోవచ్చు అనేటటువంటి సడలింపులు, అంటే మొత్తంగా పరిశీలించినప్పుడు ఈ లేబర్ కోడ్లు పరిశీలించినప్పుడు కార్మిక వర్గ ప్రయోజనాల కంటే కూడా పెట్టుబడిదారి ప్రయోజనాలే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులకి నష్టదాయకం చేసేటటువంటి ఈ లేబర్ కోడ్లని రద్దు చేయాలి. అట్లనే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అసెంబ్లీ సమావేశంలో ఇవి అమలు చేయము, కార్మికులకి నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్ల నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చారో ఆ నోటిఫికేషన్ మా దగ్గర అమలు చేయమని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ మూడు రోజుల నుండి సిఐటియు ఐదవ రాష్ట్ర మహాసభలు మెదక్ పట్టణంలో అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్ని డిమాండ్లుగా మన తీర్మానాలుగా రూపొందించి ఈ మహాసభలో చర్చిస్తున్నాం. నలభై రెండు రకాల కార్మికులకు సంబంధించినటువంటి తీర్మానాల్ని ఈ మహాసభ ముందుంచాం. కొన్ని రమక్క గారు చెప్పారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో అసంఘటిత కార్మికులు కోటి మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. అసంఘటిత కార్మికులంటే ఒకే రకమైన పని అనేక మంది యజమానుల కింద చేసేవాళ్ళు. అది భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, బీడీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, అట్లాగే వివిధ హోటల్ రెస్టారెంట్లో పనిచేసేటువంటి కార్మికులు, తోపుడు బండ్ల కార్మికులు, గ్రానైట్ కార్మికులు తదితర అసంఘటిత రంగంలో కోటి మంది అసంఘటిత కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులకి ఓ సామాజిక భద్రత చట్టం కావాలని చెప్పేసి దశాబ్దాలుగా పోరాడుతున్నా కానీ ఈ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత తీసుకొస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో ఓ చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టానికి రూల్స్ రూపొందించకముందే ఇప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేసి సామాజిక భద్రత లేబర్ కోడ్లో కలిపేసింది. అంటే అసంఘటిత కార్మికులకు ఆ చట్టం ఆ కార్మికుల చేరకముందే రద్దయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఉన్నారు. వీరికి పంతొమ్మిది వందల తొంభై ఆరు కేంద్ర చట్టం ప్రకారం రాష్ట్రంలో వెల్ఫేర్ బోర్డు ఏర్పడ్డది. ఈ వెల్ఫేర్ బోర్డులో తెలంగాణ వచ్చిన నాటి నుంచి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు సెస్ ద్వారా జమైనాయి. ఈ డబ్బుల్ని కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలి రాష్ట్ర ప్రభుత్వం.
కానీ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా ఇలా దుబారా చేస్తుంది. వివిధ శాఖలకి వాటిని తరలిస్తున్నటువంటి నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా. రెండోది హమాలీలు. ఈ రాష్ట్రంలో సుమారు ఏడు లక్షల మంది హమాలీ కార్మికులు ఉన్నారు. ఈ హమాలీలు రోజు బరువులెత్తి ఎగుమతులు దిగుమతులు చేయటం ఫలితంగానే ఇలా సమాజంలో సకల సరుకులు ప్రజలకు చేరుతున్నాయి. ఇలా అందరికీ నోటికాడికి ముద్ద బువ్వ వస్తుందన్నా హమాలీలు బరువులు మోయటం, ఎగుమతులు దిగుమతులు చేయటం ఫలితంగానే వస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇలా హమాలీలకు ఎలాంటి రక్షణ లేదు, ఒక ప్రమాద బీమా లేదు, ఆరోగ్య బీమా లేదు. అట్లాగే హమాలీలకు భవన నిర్మాణ కార్మికుల వల్లే ఒక వెల్ఫేర్ బోర్డు కావాలని సంవత్సరాల తరబడి పోరాడుతున్నా కానీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో పెద్ద పోరాటం చేయటం ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది, హమాలీలందరికీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, ప్రతి మండలంలో కూడా హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. కానీ ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతున్నా కాంగ్రెస్ పార్టీ వచ్చి హమాలీల రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అటువంటి కార్మికుల సమస్యల మీద ఇలా మేము డిమ్ము తీర్మానాలు చేస్తూ భవిష్యత్తు పోరాటాలకి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి భవిష్యత్తు పోరాటాలకి సిద్ధం చేయడం కోసమే ఈ తీర్మానాలన్నీ కూడా మేము పెట్టి చర్చిస్తున్నాం. ఏమైనా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏమో అసలు కార్మికుల చట్టాలు లేకుండా, హక్కులు లేకుండా కార్మికుల్ని బానిసలుగా బతకమని చెప్పేసి లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. ఇలా లేబర్ కోడ్స్ కాదు, అవి కార్మికులకు ఉరితాలుగా ఉరితాలు బిగుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా లేబర్ కోడ్స్ అమలైతే కార్మికులకు ఉన్నటువంటి అన్ని హక్కులు పోయేటువంటి ప్రమాదం ఉంది. సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, సమ్మె చేసే హక్కు ఉండదు, పని గంటలు పెరుగుతున్నాయి, భద్రత లేకుండా పోతుంది. సామాజిక భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ ఇలాంటి సామాజిక భద్రత కూడా లేనటువంటి పరిస్థితి ఇలా పోతుంది. ఆ కేంద్రం తీసుకున్నటువంటి ఏదైతే లేబర్ కోడ్స్ ఉన్నాయో అలా ఉన్నటువంటి వాటినే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. జీవో నెంబరు రెండు వందల ఎనభై రెండు ద్వారా పని గంటలు ఫిక్స్ చేసింది. ఎనిమిది గంటల పని పది నుంచి పన్నెండు గంటల వరకు చేసేటట్టుగా పని గంటలు కూడా పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇలా పెట్టుబడిదారులకి అట్లాగే కార్పొరేట్ సంస్థలకి, బడాబాబులకి ఊడిగం చేసే ప్రభుత్వాలు తప్ప ఈ కార్మికులకు చెప్పేటువంటి మాటలు శాతలేమో పెద్దలకి, పెట్టుబడిదారులకు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కార్మిక వర్గం, అన్ని రకాల కార్మికులు ఇలా సంఘటితమై పోరాటాలకు సిద్ధమవుతున్నటువంటి స్థితి ఉంది. రేపు జనవరి పంతొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక కర్షక మైత్రి పేరుతోని దేశవ్యాప్తంగా ఈ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు, లేబర్ కోడ్స్, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, కార్మిక వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్న సమస్యల మీద దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు అన్ని మండలాల్లో చేయాలని చెప్పేసి సిఐటియుగా పిలిపిస్తున్నా. ఆ.